హలో ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసాను కొత్త వీడియో తీసుకొని వచ్చేసాను అనమాట. 108 శివలింగాల గురించి ఎక్కడ ఉన్నాయో, ఎంత దూరంలో ఉన్నాయో మన కడప డిస్టిక్లో మీకు మొత్తం అంతా వివరించే కోసం మీకోసం వచ్చేసాను అనమాట. ఇది చాలా మంచి ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఎవరికైనా శివుల భక్తులు కానీ, వినాయక భక్తులు కానీ, సాయిబాబా గుళ్ళు కానీ భక్తులు కానీ ఎవరైనా కానీ, ఈ 3 మెంబర్స్లో ఎవరు ఎంతమంది ఉన్నా కానీ ఇక్కడికైతే విజిటింగ్ చేయాల్సిన ప్లేస్ అనమాట. మీరు కడప జిల్లాలో మోస్ట్గా విజిట్ చేయాల్సినటువంటివి బ్రహ్మంగారి మఠం, సిద్ధయ్య గారి మఠం, కాశీనాయన మండలంలో జ్యోతి ఆశ్రమం అనేవి ఉంటాయన్నమాట. నాకు తెలిసి అంటే మా మండలం దిక్కు బద్వేల్ తాలూకాలో మెయిన్లీ వీటిల్లో మీకు మంచిగా ఫేవరబుల్గా ఉండేది, నియరెస్ట్ ప్లేసెస్ ఉండేది అనమాట. బ్రహ్మంగారి మఠం నుంచి కోడూరు దుగ్గమ్మకు నుంచి వెళ్ళొచ్చు. ఇటు కోడూరు దుగ్గమ్మకు వెళ్తూ ప్లస్ మనం దారిలో మేకవారిపల్లి అనేసి వస్తుంది అనమాట. మనకి ఎగ్జాక్ట్గా పూర్వమాల నుంచి అయితే 15 కిలోమీటర్ వస్తుంది, బద్వేల్ నుంచి అయితే 30 కిలోమీటర్స్ వస్తుంది. ఓకే, సో ఇక్కడికైతే ఖచ్చితంగా విజిట్ చేయండి శివభక్తులారా. ఓకే, ఎందుకంటే 108 శివలింగాలని వాళ్ళు ఆ ఊరిలో కానీ పక్క ఊర్లలో కానీ అందరికీ దాతలందరినీ అడిగేసి అనమాట మనకి 108 శివలింగాలను పెట్టేసి ఒక పెద్ద ఒక మంచి ఒక విజిటింగ్ ప్లేస్ లాగా మంచిగా చాలా గ్రాండ్గా అపీరియన్స్ ఇచ్చేలాగా చాలా డిజైన్ చేసేసి మంచిగా పెట్టారనమాట. చాలా నీట్గా ఉంది కూడా, గ్రీనరీ ప్లేసెస్ అనమాట. చుట్టూ పచ్చటి పొలాలు అంత చాలా బాగుంది అనమాట. సో గైస్, ఇక్కడ ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క దాత అనమాట. ఒక్కొక్క ఊర్లో వాళ్ళ స్తోమతను బట్టి చిన్నది పెద్దది అనేది లేకుండా ఎవరికి సంబంధం లేకుండా వాళ్ళ భక్తిని బట్టి వాళ్ళు ఇచ్చిన దాతలతో ఇక్కడ 108 శివలింగాలను 108 మంది భక్తులు దారాలు ఇచ్చేసి అనమాట. అదే I mean దాతలు అనమాట. ఆ దాతలు ఇచ్చిన డబ్బుతో వాళ్ళు ఒక్కొక్క పేరు ఇచ్చిన వాళ్ళకు వాళ్ళ పేరు అనేది ఒక బోర్డులో లిఖించి వేసేసారు అనమాట. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క బోర్డుకి ఒక్కొక్క పేరు వేసేసారు. సో మీరు కూడా ఎవరైనా మన శివుని భక్తులు ఎవరైనా ఉండి ఇక్కడ మనకు ఇంకా కొంచెం బండ పరుపుకి ఏదన్నా ఆశ్రమం చేయాలి అనుకుంటే కనుక మీరు నాకు కామెంట్ చేయండి, నేను వెళ్ళేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేస్తాను. లేదు మీరే డైరెక్ట్గా విజిటింగ్ చేసినా కూడా నాకు ఇబ్బంది ఏం లేదు.
సో అలా మనకి అన్ని విధాలుగా చాలా బాగుంటుంది అన్నమాట.
ఇక్కడ నవగ్రహాలు కానీ అన్ని విధాలుగా మనకి చాలా మంచిగా డిజైన్ చేసి సపరేట్ సపరేట్గా పెట్టారనమాట.
సో ఇక్కడ నవగ్రహాలను అయితే తాకకూడదు కదా, తాకిన తర్వాత ఇట్లా కొంచెం దూరంగా ఉండి మనం చూసుకోవాలన్నమాట.
ఇక్కడ గజస్తంభం నుంచి ఎగ్జాక్ట్గా చూస్తే అనమాట మనకు మెయిన్ శివుడే వస్తుంది.
మేమైతే జస్ట్ అలా వెళ్ళేసి అలా చూద్దామనేసి అలా అలా చాలా అసలు మేమైతే దగ్గరలో ఉన్నా కూడా మేమైతే ఎప్పుడు చూడలేదు.
శివుని తర్వాత ఇంకొకటి సాయిబాబా గుడి, రెండు ఒకటే డైరెక్షన్స్లో కనిపిస్తాయి అనమాట. నందీశ్వరుని కంచి నందీశ్వరుడు, శివలింగం, తర్వాత ఈశ్వరుడు, సాయిబాబా గుడి ఒకటి ఉంది ఇక్కడే.
నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఒక విజిటింగ్ ప్లేస్ లాగా బ్రహ్మంగారి మఠంకి వచ్చినప్పుడు అట్లా వచ్చేసి చూసుకొని వెళ్ళండి.
సో నేను జస్ట్ ఇట్లా విజిటింగ్ చేసేద్దాం అనేసి ఎప్పుడు రాలేదు ఇంత దగ్గరలో పెట్టుకొని కూడా విజిట్ చేశాను.
ఇది దీంట్లో ఇక్కడ మనకు శివలింగాల దగ్గర నుంచి మళ్ళీ ఎగ్జాక్ట్గా ఒక 10 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది కోడూరు దుర్గమ్మకి.
నిజంగా నాకైతే వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ లాగా అనమాట. జస్ట్ ఎంతో దూరం పోయేసి మనం ఏదేదో టెంపుల్కు ఎక్కడెక్కడో లాంగ్లో వెళ్ళే కంటే మన దగ్గర ఉండేటి కూడా చూడలేకపోతున్నామని అంత మిస్ అయిపోయాను అనమాట ఈ వీడియో చూసిన తర్వాత.
కోడూరు దుర్గమ్మ కాడికి కూడా వెళ్ళండి. అది సాటర్డే సండే వెళ్తే బెస్ట్ అండి కోడూరు దుర్గమ్మ తల్లి గారికి. ఇక్కడైతే ఒక ఇది ఉంది కదా మనకు స్తూపం, చాలా బాగా డిజైన్ చేస్తారు సార్, నాకైతే చాలా బాగా నచ్చింది.
ఓకే, మీరందరూ కూడా సపోర్ట్ చేయాలనేసి మీకు ఎవరన్నా మా ఫోటోగ్రఫీ తీయాలనుకున్నాను.
అందుకోసమని ఇది హైలైట్ మంచిగా శివభక్తులు ఉంటే మీకు తోచినంత కూడా మీరు ఇస్తాను అని చెప్పారు అంటే నేను పోయి అక్కడ నేను ఒకసారి విజిట్ చేస్తాను.
వీడియో తీసేసి మీకోసం ఇది ఎంతలాగో విజిటింగ్ ప్లేస్ లాగా ఉంది కాబట్టి మనకి ఎప్పుడైనా సాటర్డే సండే వస్తే ఫ్యామిలీలతో కానీ ఫెస్టివల్ సీజన్లో వెళ్తే ఇంకా చాలా అట్రాక్టివ్గా పూజలతో పూలంకరణ చేసేసి మాకు చాలా బాగుంటుంది.
ఎందుకంటే మాకు నియరెస్ట్ ప్లేసెస్ ఉంటుంది. నియరెస్ట్ ఎవరు డైరెక్ట్గా వెళ్ళినా కూడా నాకు నో అబ్జెక్షన్స్. ఇక్కడ చూడండి నందీశ్వరుడు, శివయ్య.
చూడండి నందీశ్వరుడు, శివలింగం, తర్వాత టెంపుల్ ఉంది.
అసలు నిజంగా ఇంత పల్లెటూళ్ళ దగ్గరలో ఇంత మంచిగా మంచి ప్లేస్ ఉంది అంటే నేనైతే నిజంగా షాక్ అయిపోయాను అనమాట.
ఇక్కడ దూరం నుంచి ఈ గజస్తంభం నుంచి చూస్తే అన్ని ఒకటి లైన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది అనమాట.
కార్తీక సోమవారంలో అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది.
చాలా సిస్టమేటిక్గా కట్టారు.
డెకరేషన్స్ కానీ, పూలు కానీ, వాళ్ళకి చేసే పూజా కార్యక్రమాలు కానీ అంతా చాలా బాగుంటుంది.
ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఈ గడ్డి గ్రాసరీ ఉంది కదా, అక్కడ కూడా కొంచెం మంది ఎవరన్నా హెల్ప్ చేస్తే బండ పనులు కూడా ఇప్పించేదానికి గుడివారు సిద్ధంగా ఉన్నారనమాట.
ఆ లింగం చెట్లు కానీ, ఆ గ్రీనరీ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంది. ఇక నవగ్రహాల నుంచి ఈ సైడ్కి మనం రావి చెట్టుకి వేప చెట్టుకి నార్మల్గా పెళ్లి చేస్తారు అంటారు కదా.
ఇక్కడ ఒక్కొక్క లింగం ఉన్నది కదా మనకి, ఈ శివలింగాలకి ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క దాతలు అనమాట.
సో అక్కడికి వెళ్ళాను. మనకి శివయ్యకి మెయిన్ దీంట్లో నాకు ఒక డౌట్ ఏమంటే శివయ్యకి ఇష్టమైన చెట్టు ఏంటి ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి.
ఒక్కొక్క దాతలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు కట్టారనమాట. 108 శివలింగాలు ఒక పెద్ద శివలింగం దేవునితో వాళ్ళకి ఆర్థిక స్తోమత ఎంత ఉందో అంత పెట్టుకొని అనమాట.
నేను ఆ చెట్టు పేరు గుర్తు కావట్లేదు. చెట్టును చూశాను, చెట్టు కాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పెద్ద మనకు ఇట్లా ఎలకాయలాగా ఉంటాయి, ఏదో బిక్కి కాయల ఏదో చెప్పారు.
ఇక్కడికి ఇలా వచ్చేసి మేము జస్ట్ జమ్మి చెట్టు, రావి చెట్లు ఉంటాయి కదా,
ఓకేనా. ఇంకొకటి మనకు అమ్మవారు ఉంటుంది కదా, దుర్గమ్మ వారి టెంపుల్ దగ్గర కూడా సేమ్ అదే చెట్టు ఉందన్నమాట.
ఇక్కడికి వచ్చేసి జస్ట్ చూపిస్తూ ఉన్నాము. మామూలుగా అయితే రావి చెట్టు వేప చెట్టుకి పెళ్లి చేస్తారు కదా.
జమ్మి చెట్టు అయితే 100% ఎక్కడైనా ఏ టెంపుల్లోనైనా జమ్మి చెట్టు ఉంటుంది.
ఇక్కడ ఒక టెంపుల్, చిన్న టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
ఇంకొకటి జమ్మి చెట్టుకు ప్రత్యేకత గురించి చెప్పాలి అంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేసి జస్ట్ ఒక వన్ లైన్లో వర్డ్ ఎక్స్ప్లెనేషన్ చేసినా కూడా నేను కూడా తెలుసుకుంటాను.
ఇలా చూడండి, రావి చెట్టు వేప చెట్టు 100% ఎక్కడ చూసినా ఒకరి ఇద్దరికి, అంటే మామూలుగా రావి చెట్టు వేప చెట్టుకి పెళ్లి చేస్తారు కదా, అది ఒక
నాకు తెలిసినంత వరకు నాకు నియరెస్ట్గా ఉంది నేను ఫార్వర్డ్ చేసేదానికి మీకోసం అనేసి మా ఏరియాలో కూడా మంచిగా విజిటింగ్ చేయొచ్చు.
ఇక్కడ సపరేట్గా ఉంటుంది. అంటే రెండు ఒకే దాంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి దూరం వ్యూగా ఇదంతా చూపిస్తా ఉన్నాను జమ్మి చెట్టు.
ఒక 1 డే 2 డేస్ అట్లా ట్రిప్ లాగా వేసుకొని తిరుక్కొని అలా అమ్మవారిని, శివయ్యల టెంపుల్స్ని అందరినీ దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్స్ అంతా తిరుక్కొని వెళ్ళొచ్చు అనే ఒక ఆ యొక్క ఆలోచనతో నేను ఈ వీడియో తీసేసి పోస్ట్ చేస్తా ఉన్నాను అనమాట.
ఇంకొకటి జమ్మి చెట్టును చాలా పూజిస్తారు, శివలింగానికి ఇష్టమైన చెట్టు కాబట్టి జమ్మి చెట్టు లేకుండా ఎక్కడ ఏ శివాలయం ఉంటుందో చూసినారో మీరు లేదో ఇక్కడ నుంచి చూడండి ఎంత వ్యూగా ఉందంటే అసలు నాకైతే మన పల్లెల దగ్గరలో ఇంత మంచిగా చాలా బాగుంది.
ఓకే, రీసెంట్గా ఇంతకుముందు అమ్మవారి దుర్గమ్మ టెంపుల్ది ఒక వీడియో పెట్టాం బీకోడూరులో. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పూర్వాల నియర్ మేకవారిపల్లి దగ్గరలో అనమాట.
అందరూ విజిటింగ్ చేయండి. మనకు బద్వేల్ తాలూకాలో ఉన్న ప్రతి ఒక్కరు విజిటింగ్ చేయాల్సినటువంటి నియరెస్ట్ ప్లేస్.
ఓకే, నాగసర్పం కానీ ఇవంతా ఇక్కడ పూజలు కూడా చేస్తారంట. నేనైతే ఎప్పుడు రాలేదు, it is the first time.
మన కడప జిల్లాలో కానీ ఎవరన్నా నియర్ టు బ్రహ్మంగారి మఠం వచ్చినప్పుడు కూడా ఒకసారి విజిట్ చేసుకోవచ్చు అనమాట.
So happy నిజంగా నాకు చెప్పాలి అంటే. ఓకే, శివుని అయితే శివునికి అదే ఈ చెట్టునే, ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు పేరు అయితే నాకు తెలియదు.
ఓకే,
శివునికి అమితమైన ప్రేమ ఆ చెట్టుకి ఉండాలి అనేసి.
ఇంకొకటి ఏమంటే ఇక్కడ శివునికి ఇష్టమైన చెట్టు ఏంటంటే ఇది బిక్కిలమ.
సో ఇక్కడ కూడా ఇంకా అండర్ కన్స్ట్రక్షన్స్లో వర్క్ జరుగుతూ ఉన్నాయి. ఏదో ఈ చెట్టు పేరు నాకు ఎగ్జాక్ట్గా ఐడియా రావట్లేదు, విన్నాను నేను చాలా టైమ్స్.
కాయలు చాలా ఉన్నాయి, ఇది జస్ట్ నేను మర్చిపోయాను. ఇక్కడ శివాలయం టెంపుల్లో ఒకసారి మేము ఒక మార్కాపురం వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఇదే విధంగా చెప్పేశారు అనమాట.
ఓకే, మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా నాకు ఎగ్జాక్ట్ తెలియదు, ఎవరైనా కామెంట్ చేయొచ్చు.
ఈ కాయ పేరు నేను మర్చిపోయాను, మీరు ఒకసారి కామెంట్ చేయండి.
ఇంకా ఒకటి నా యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేసేసి నాకు మ్యాక్సిమం అంతా ట్రావెలింగ్ టీవీ న్యాచురల్గా ఉండేటివే మాత్రమే ఉంటాయి మన దాంట్లో వీడియోస్ అంతా.
ఇక్కడ ఎవరైనా మన బద్వేల్ తాలూకాలో విజిటింగ్ చేసింటే దాని గురించి తెలిసింటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఓకే, మీరు కూడా ఒకసారి విజిట్ చేయాలని ఈ వీడియో మీ అందరి కోసం నేను ఈ వీడియో రికార్డ్ చేసేసి యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
మీకు నచ్చితేనే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకి మెయిన్ నటరాజ స్వామి ఉంటారు, ఈశ్వరుడు ఉంటారు, ఎక్కువ సాయిబాబా టెంపుల్ కూడా ఉందన్నమాట.
ఓకే, ఇంకా మరిన్ని మరిన్ని దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్స్ కానీ మాకు నియరెస్ట్ కాశీనాయన జ్యోతి అక్షయం కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట.
చాలా బాగుంది. ఇక్కడ ఉంది. రీసెంట్గా తిరునాళ్ళు కూడా వస్తుంది.
ఇంకొక గుడి అమ్మవారిదో మరి నరసింహస్వామిదో తెలియదు.
ఓకే, అది డిసెంబర్ 4th 5th అవుతుంది అనమాట.
మేమైతే లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది.
నేను ఇప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాను ఇది.
నాకైతే అమ్మవారిదే అనుకున్నాను.
ఓకే, హోల్డ్ పెట్టేసాయి. సో గైస్, ఇది కూడా ఇక్కడ మంచిగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది టెంపుల్.
ఓకే, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా క్లియర్గా గుడి కంప్లీట్ అయిపోయేసరికి ఇంకొకసారి వెళ్తాను.
ఇంకొకటి ఇదంతా రెడీ అయితే చాలా హెవీగా ఉంటుంది.
నియరెస్ట్గా ఉంది కాబట్టి నాకైతే చాలా బాగా అనిపించింది.
ఇక్కడ క్రౌడ్ కూడా పండగ పబ్బాలకి చాలా డిమాండ్ కూడా ఉంటుంది.
ఇంకా సాటర్డే సండే అయితే అమ్మవారి గుడికి వెళ్తే కనకదుర్గమ్మకి వెళ్ళండి.
సో చూసేదానికి ఫ్రీ టైంలో వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని చూడండి.
ఇక్కడ అయితే మాత్రం ఎనీ టైం ఫ్రీ టైంలో అయితే వెళ్తే మంచిగా ఉంటుంది అనేసి నేను ఆలోచిస్తున్నాను.
ఆ శివాలయం కానీ ఈశ్వరుడు కానీ అంత మంచిగా ఉంటుంది ఇక్కడ. ఓకే,
ఇంకొకటి ఏమంటే ఇక్కడ నో రిస్ట్రిక్షన్స్ అనమాట.
ఓం నమ శివాయ అనుకోవాలి అనమాట వెళ్ళేసి.
అంటే మనం ఫ్రీగా no entry tickets, free of cost అనమాట, చూసేదానికి కానీ విజిటింగ్ చేసేదానికి కానీ. ఓకే, మీరు పొద్దున్నే పూజ చేసాక ముందు పోతే వాళ్ళు ఏమైనా దక్షిణ చేసేసి మీకు పూజారి ఉంటారు.
నటరాజు ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు, వినాయకుడు ఉన్నాడు. సో గరుత్మంతుడు,
ఓకే,
సాయిబాబా ఉన్నారు ఇక్కడ పక్కలోనే.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేనైతే చెప్పదలుచుకునేది.
ఆ గుడి చూపిస్తాను, సాయిబాబా గుడి దగ్గర అనమాట. సాయిబాబా ఉన్నా కూడా ఉన్నారు ఇక్కడే.
ఇంకొకటి ఏమంటే ఇక్కడ పక్కన సాయిబాబా గుడి ఉంటుంది. మన సాయిబాబా భక్తులు చాలామంది ఉంటారు కదా, గురువారం టైంలో కానీ వెళ్ళేసి పూజలు చేసుకోవచ్చు.
సో సాయిబాబా భక్తులు ఉంటే ఎవరైనా వెళ్ళొచ్చు, ఇక్కడికి కూడా వెళ్ళొచ్చు అనమాట.
పూజావారు కానీ ఇక్కడే ఉంటారనమాట.
ఓకే, నియరెస్ట్ ప్లేసెస్ చాలా సింపుల్గా ఉంది, చాలా హైలైట్గా ఉంది అనమాట.
ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా
గ్రీనరీ కానీ ఆ చెట్లు కానీ అసలు చాలా పీస్ ఆఫ్ మైండ్గా ఉంది.
మనం హాఫ్ అన్ అవర్లో వెళ్ళచ్చు పూర్వం నుంచి. ఓకే, హాఫ్ అన్ అవర్ కాకుండా 40 మినిట్స్లో.
ఆ రోజు ఇక్కడే పూజలు వెళ్తూ మమ్మల్ని వెళ్ళండి వెళ్ళండి అంటే మేము తొందరపడి వచ్చేస్తాం అనమాట.
బీ సేఫ్, అందరూ మంచిగా ఉండాలి.